Hair అనేది లాస్ అవ్వకుండా ఉండడం కోసం, అలాగే హెయిర్ అనేది షైనీగా కనిపించడం కోసం చాలామంది మార్కెట్లో కొనే సీరమ్స్ చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే మార్కెట్లో దొరికే సీరమ్స్లో చాలా వరకు అయితే కెమికల్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే హెయిర్ సీరం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ సీరం మన హెయిర్ మీద చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే ఇందులో ఎలాంటి హానికరమైన పదార్థాలు ఉండవు. మనం ఇంట్లో దొరికే వాటితోనే న్యాచురల్గా హెయిర్ సీరం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే దానికోసం ముందుగా మనకు కావాల్సింది మెంతులు, లవంగాలు, అలాగే మందారం చెట్టు యొక్క ఆకులు, పువ్వులు. మెంతుల్లో మనకి హెయిర్కి కావాల్సిన హెయిర్ని దృఢంగా ఉంచడానికి, అలాగే మన హెయిర్ని బ్లాక్గా ఉంచడానికి అయితే మెంతులు చాలా బాగా పనిచేస్తాయి. అలాగే హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉండటానికి కూడా మెంతులు బాగా ఉపయోగపడతాయి. అలాగే లవంగాలు, లవంగాలు చాలామందికి తెలీదు. లవంగాలు మన హెయిర్లో ఒక కండిషనర్లా పనిచేస్తాయి. హెయిర్ పైన మన హెయిర్ని లాస్ అవ్వకుండా ఉంచడానికి, అలాగే తలలో ఉండే చుండ్రు, డాండ్రఫ్ ఇలాంటివి, ఇచ్చింగ్ లాంటివి ఏమైనా ఉంటే పోగొట్టడానికి లవంగాల పొడి అనేది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మందారం, మందారం ఆకులు కూడా మన హెయిర్ని పొడవుగా పెంచడానికి, అలాగే మన హెయిర్ మీద మంచిగా వర్క్ అవుతాయి. అలాగే మన హెయిర్ బ్లాక్నెస్ కోసం కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్ లాస్ అవ్వకుండా ఉండడం కోసం కూడా మందారం మొక్కలు అనేవి, మందారం పువ్వులు అనేవి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిలో ఎలాంటి హానికరమైన పదార్థాలు లేవు. దీనికోసం మనం దీన్ని సీరం ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా ఒక బౌల్లోకి వాటర్ అనేది తీసుకొని, మనం ముందుగా తీసుకున్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో మందారం పువ్వులు, ఆకులు, అలాగే మెంతులు, లవంగాలు, వీటన్నింటినీ ఒక వాటర్ తీసుకున్న బౌల్లో వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకోవడం వలన మనకి ఆ ఆకుల్లో, పువ్వుల్లో ఉండే జిగురుతనం అనేది మనకి ఆ వాటర్లోకి అయితే వచ్చేస్తుంది. మందారం పువ్వుల్ని, ఆకుల్ని ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. లేదంటే అందులో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ డస్ట్ పార్టికల్స్ అయితే మనకి వాటర్లోకి వస్తాయన్నమాట. అందుకని వాటిని ముందుగానే క్లీన్ చేసేసుకొని తర్వాత ఈ వాటర్లో అనేది వేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచిగా మెదిపేసుకుంటే చూడండి, మీకు జిగురుతనం అనేది కనిపిస్తూ ఉంటుంది ఆ వాటర్లో. ఇలా జిగురుతనం వచ్చేలాగా మొత్తం కదిపేసుకొని ఈ బౌల్ని తీసుకెళ్ళి మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ ఎంత బాయిల్ అయితే మనకి ఆ పదార్థాల్లో ఉన్నటువంటి వాల్యూస్ అయితే ఆ వాటర్లోకి వస్తాయన్నమాట. దాన్ని మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత ఈ సీరం అనేది మనకి రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన సీరంని మనం ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్ ద్వారాగా ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నది కలర్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. మనకి మార్కెట్లో దొరికే సీరం కన్నా కూడా న్యాచురల్గా చేసుకునే ఈ సీరం కలర్ అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలా పూర్తిగా స్ట్రైన్ చేసేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అయితే మనకి హెయిర్ మీద చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది.
ఎవరైనా ట్రై చేసి చూడండి. ఈ సీరంని వారానికి కనీసం రెండు సార్లు మీరు హెయిర్ మీద స్ప్రే చేసుకున్నా సరే ఇది మంచిగా రిజల్ట్ అనేది కనపడుతూ ఉంటుంది ఈ సీరం అనేది. నెక్స్ట్ దీనిలోకి మనకి కావాల్సింది aloe vera gel. Aloe vera gel అనేది మీరు న్యాచురల్గా దొరికే అలోవెరా జెల్ మార్కెట్లోదైనా వేసుకోవచ్చు, లేదా మనకి ఇంట్లో ఇలాగ కలబంద మొక్కలు ఉంటాయి కదా, వాటి నుంచి తీసుకున్న అలోవెరా జెల్ అనేదైనా కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంట్లో ఉన్న మొక్కలోంచి తీసుకుని ఆ అలోవెరా జెల్ అనేది ఈ సీరంలో అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న అలోవెరా జెల్ అనేది మంచిగా అందులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా డైల్యూట్ అయిపోవాలి. ఇలా కలిపేసుకున్న సీరంని ఒక బాటిల్లో పోసుకొని మన హెయిర్ మీద అయితే స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ హెయిర్ షాంపూ కోసం చూడండి, ఇవి మన బియ్యం కడిగిన వాటర్ అనమాట. ఆ వాటర్లో మనం ఫస్ట్ సారి తీసేసిన వాటర్ కాకుండా నెక్స్ట్ టైం తీసే వాటర్ని ఇలా గిన్నెలోకి తీసుకొని అందులో మనం రెగ్యులర్గా ఏదైతే షాంపూ వాడుకుంటామో అదే షాంపూని వేసేసుకొని దాన్ని ఇలాగా మనం వాటర్లో కలిపేసుకొని మన కుంకుడుకాయ రసంతో ఎలా అయితే హెడ్ బాత్ అనేది చేసుకుంటామో సేమ్ అలాగే దీంతో కూడా మనం హెడ్ బాత్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది మనకి కుంకుడుకాయ రసం ఎలాగైతే మంచిగా వర్కౌట్ అవుతుందో మన హెయిర్ పైన ఇది కూడా అలాగే మంచిగా వర్కౌట్ అవుతుంది. ఈ సీరము అలాగే ఈ షాంపూ వాటర్ అనేది మనకి ఈ రైస్ వాటర్తో షాంపూ అనేది ఈ రెండు మనకి హెయిర్ మీద చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. మన హెయిర్ని అస్సలు ఊడనివ్వకుండా చేస్తాయి. అలాగే ఊడిన హెయిర్ కూడా మళ్ళీ రీగ్రోత్ అయ్యేలాగా చేస్తాయి అన్నమాట. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది చూసి మీరే షాక్ అవుతారు. అంత మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనం ఇందులో తీసుకున్న ఎలాంటి ఇంగ్రీడియంట్ అయినా కూడా మన హెయిర్ మీద మంచిగా పనిచేస్తుంది. చూడండి, ఈ సీరం చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని ఇలాగా మనం స్టోర్ కూడా అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలాగా హెయిర్ స్ప్రే చేసుకునే బాటిల్స్ ఉంటాయి కదా, వాటి మీద స్టోర్ చేసుకోవచ్చు. మనకి హెయిర్ మీద అయితే మంచిగా వర్కౌట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much watching for the video.